హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీలో ఎంతమంది ఈరోజు పూజ జరుపుకున్నారో కామెంట్లో చెప్పండి. ఇంకా పొద్దున్నే మా శ్రీవారు ఆ గణేశునికి చక్కగా పాలవెల్లి కట్టి ఇలా డెకరేట్ చేశారు. ఇంకా మేమైతే చక్కగా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసాము. అసలు GaneshPuja అంటేనే భక్తి, పవిత్రత, కొత్త ఆరంభానికి సంకేతం కదా. పూజలో మా కిడ్స్ బుక్స్ తో పాటు మా ల్యాప్టాప్స్ కూడా పెట్టేశాము. మీకు ఎప్పుడైనా అనిపించిందా వినాయకునికి పాలవెల్లి ఎందుకు కడతారో? వినాయక చవితి అంటేనే అందరికీ ఇష్టమైన పండగ. భక్తితో ఆ రోజు గణపతికి పూజిస్తారు. పూజలో ఖచ్చితంగా పాలవెల్లిని కడతారు. పాలవెల్లి లేకపోతే గణపతి పూజ లోటుగా అనిపిస్తుంది. ఆకాశంలో నక్షత్రాల సమూహాన్ని పాలపుంత అంటాం కదా, దానినే పాలవెల్లితో పోలుస్తారు. పాలవెల్లిని పాలపుంత అనుకుంటే అందులో ఉండే నక్షత్రాలే మనం కట్టే కాయలు పండ్లుగా చెప్తారు. ఎప్పుడు కథ అత్తయ్య గారు చదువుతారు. ఈసారి అత్తయ్య గారు మామయ్య గారు ఊర్లోనే ఉన్నారు. ఇంకా మేము మా పక్కింటి ఆంటీ వాళ్ళు చక్కగా పూజ అయితే జరుపుకున్నాము. ఈ బొజ్జ గణపయ్య మనలో ఉన్న కష్టాలు అడ్డంకులు అన్ని తొలగించి సుఖశాంతులతో ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం గం గణపతై నమః.